Welcome to my channel అండి. ఈరోజు మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఒక కళాయి పెట్టుకొని 2 గరిటెలు నూనె వేసుకున్నానండి. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఆ ఉల్లిపాయలు బాగా మగ్గిన దాకా కలిపానండి. చూసారు కదా, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి. ఈరోజు అయితే నేను చేపల ఇగురు పెడుతున్నాను. ఒక టమాటా వేసుకున్నాను. తర్వాత టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవి కూడా పచ్చివాసన పోయిన దాకా ఉంచానండి. తర్వాత మనం దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. అర స్పూను పసుపు వేసుకోవాలండి. ఇవి కూడా బాగా పచ్చివాసన పోయిన దాకా కలిపేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇవి పాంప్లెట్స్ అండి. ఇవి ముళ్ళులు అస్సలు ఉండవు. ఇలా పిల్లలకి పెట్టామనుకోండి వాళ్ళే ఈజీగా తినేయొచ్చు. నేనైతే మసాలా గరిటె పెట్టలేదండి, ఇలా కుదుపుతున్నాను. ఎందుకంటే పెట్టామనుకోండి గరిటె చేపలు చిదిగిపోతాయి కదా, అందుకని ఇలా కుదుపుకుంటున్నాను. ఇలా కుదిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని గరం మసాలా పొడి ఉంటుంది కదా, అది కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనం గరిటె ఎక్కువ పెట్టామనుకో చేపలు చిదిగిపోతాయి కాబట్టి మళ్ళీ నేను ఇలా కుదిపితే మొత్తం అంతా గరం మసాలా అంతా చేపలకు పడతాయి కదండి. పట్టిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం కరివేపాకు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చేపల్లోనే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేనైతే కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం వేసాను. వేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టానండి. మనకి ఇగురు కాబట్టి దగ్గరగా అవ్వాలి. చూసారు కదా, చేప కూడా బాగా కుక్ అవుతుంది. ఇలా అయితే మరీ ఎక్కువ వాటర్ వేసాను అనుకోండి చేప చప్పదనం వచ్చి టేస్ట్ అంతా పోతుంది. నేనైతే ఒక 5 నిమిషాలు మూత పెట్టాను. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చూసారు కదా, చేపల ఇగురు అయితే చాలా బాగుంటుంది. ముళ్ళులు తక్కువ ఉంటాయి కాబట్టి ఎవరైనా తినచ్చు.